మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
భూమికి వారాహి అమ్మవారు అధిపతి అంటుంటారు. మరి వారాహి అమ్మవారిని కొలవడం ద్వారా ఈ మధ్య కాలంలో వారాహి అమ్మవారు బాగా ప్రాచుర్యంలోకి వచ్చారు. సో ఈ భూ వివాదాలకు వారాహి అమ్మవారికి సంబంధం ఉందా?
భూమికి వసుధాదేవి అధిదేవత.
ఆ!
వసుధా సూక్తం అని వేదాల్లోనే చెప్పారు.
ఓహ్!
వసుధా సూక్తం ఎవరైతే పారాయణ చేసి పూజలు చేస్తారో వారికి భూ అనుగ్రహం జరుగుతుంది. ఆ తర్వాత భూమికి పుత్రుడే కుజుడు అన్నమాట.
ఆ!
సో కుజుడికి సంబంధించిన అనుకూలం ఉంటుంది. ఈ వారాహి అనేది భూమాత, వరాహ రూపుడైన శ్రీ విష్ణు భూమినంతా తేల్చాడు కదా, అట్లాగే వారాహి మాత కూడా అంటారు.
అవును. ఆ! అవును.
ఈ వారాహి మాత అనేసరికి ఈ భూమికి సంబంధించిన ఇటువంటి లోపాలు దోషాలు ఏమైనా ఉంటే వారాహి మాతను ఆరాధించుకుంటే అవి కొంచెం తగ్గే పరిస్థితి.
అచ్చా! ఓకే. ఓకే. రైట్. వాస్తు ప్రభావం వ్యక్తుల మీద ఎంతుంటది? రియల్ ఎస్టేట్ మీద ఎంతుంటది?
ఇంతవరకు మనం చెప్పుకున్నదే అది.
ఆ!
పంచాయతనం అనేది పంచభూతాల ప్రభావమే వాస్తు.
ఆ!
వాటి ప్రకారం వారికి ఏ తత్వం ఉన్నది, భూతత్వం, వాయుతత్వం, జలతత్వమా అనేది మనుషుల మీద ప్రభావం ఉంటుంది.
ఆ!
అటువంటప్పుడు వారికి ఎటువంటి వేరైన గృహం అనుకూలిస్తుంది. వారు భూతత్వం అయితే భూతత్వం ఉన్న గృహం అనుకూలిస్తుంది, వాయుతత్వం వాయుతత్వం, జలతత్వం జలతత్వం.
ఆ! ఆ! అచ్చా! ఎవరికి ఏ తత్వం ఉంటే అలాంటి భూమి.
జలతత్వ ఇప్పుడు జలతత్వ రాసులు ఉంటాయి, అగ్నితత్వ రాసులు ఉంటాయి.
అచ్చా! అవును. అవును.
మేషము, సింహం, ధనుస్సు అగ్నితత్వ రాసులు.
హ్మ్.
ఆ అగ్నితత్వ రాసులు వ్యక్తులు వెళ్ళి జలతత్వ రాసులు ఉన్న ప్రభావం ఉన్న గృహాల్లో ఉంటే వారికి వ్యతిరేకం జరుగుతుంది.
ఆహా! అచ్చచ్చా!
అట్లాగే భూతత్వ రాసులు వాళ్ళు వెళ్ళి జలతత్వంలో రాసినా అవి మునిగిపోవటం, అట్లా అన్నమాట.
ఓకే.
అగ్నికి వాయువుకి కంపాటబిలిటీ ఉంటుంది, భూమికి జలానికి కంపాటబిలిటీ ఉంటుంది.
ఆ!
అలా వారి వారి తత్వాలు వాళ్ళ రాసులేంటి అటువంటి గమనించుకుని వారికి ఏ రకమైన తత్వం ఉన్నది అనుకూలిస్తుంది అనేది చూసుకోవాలి.
అంటే ఈ లెక్కన ఏదైనా కొనడానికి పోయేటప్పుడు కూడా astrologer ని తీసుకెళ్ళాలి.
సిద్ధాంతులు ఇదివరకు తీసుకెళ్లేవారు, వారు చూపించిన తర్వాత వారు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే తీసుకునేవారు.
ఆ! ఆ!
ఇప్పుడు ఏంటంటే వాళ్ళే మేము అన్నీ చేయించేసాం అని చెప్పి పలానా సిద్ధాంతి సర్టిఫైడ్.
అవునవునవును.
ఈ సిద్ధాంతులు ఇప్పుడు వాస్తు శాస్త్రం అనేది కూడా జ్యోతిష శాస్త్రంలో ఒక భాగం.
అవును.
జ్యోతిష్యం రావాలంటే ఎవరికైనా మెయిన్ 4 గ్రహాలు అనుకూలత కావాలి.
అవును.
బుధుడు, గురు శుక్రులు, రాహుకేతువులు. దాంతోపాటు ఎవరి జన్మజాతకంలోనైనా కుజుడు వారికి అనుకూలం ఉన్నాడంటే వారు వాస్తు పండితులు. అందులో వారు ఏ రేంజ్, వారి కుజుడి ప్రభావం ఎంత ఉన్న దాన్ని బట్టి ఏ మేరకు వారు చెప్పేది అనేది చెప్తారు.
ఆ!
అది కూడా చూసుకోవాలి. సరే, ఇప్పుడు వాస్తు అని చెప్పి వాస్తు ఒక్కటే చూస్తే సరిపోదు, గృహవాస్తు, గృహస్థు వాస్తు రెండూ చూసుకోవాలి.
ఓకే.
ఈ గృహస్థుకి ఎటువంటి జన్మజాతకం, అతని జన్మజాతకంలో ఎటువంటి గృహయోగం, ఎటువంటి పరిస్థితి ఉంది, అట్లాగే ఆ గృహానికి ఎటువంటి పరిస్థితి, ఈ రెండు కంపేర్ చేసుకోవాలి.
అవును. రైట్. ఓకే.
కంపేర్ చేసుకుని ఆ రకంగా వ్యవహరిస్తే వారు తీసుకున్న గృహాల్లో కొంతకాలం ఉంటూ అనుకూలించడం జరుగుతుంది.
మరి పరిహారాల మాట ఏంటి? వీటికి ఏమన్నా పరిహారాలున్నాయా?
పరిహారాలు ఉన్నది మెయిన్ మత్స్యంత్రం స్థాపించాలి.
ఆ!
ఆ మత్స్య యంత్రం ఆ తర్వాత మెయిన్ అసలు ఆ బిల్డర్ స్టార్ట్ చేసిన టైం ఏంటి? ఏ ముహూర్తంలో స్టార్ట్ చేశారు?
హ్మ్.
ఆ ముహూర్తాన్ని ఏ గ్రహాలు అనుకూలంగా, ఆ ముహూర్తం సమయం ఈ కొనుక్కునే వాడికి అనుకూలమా కాదా?
హ్మ్. హ్మ్.
ఆ గ్రహాలు ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, అది మెయిన్ చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత అది ఏ ప్లేస్‌లో నిర్మించారు, ఆ ప్రదేశం వీరికి అనుకూలం కాదా కాదు, అది చూసుకోవాలి. ఇకపోతే ఈ ఫేసింగ్ అటువంటివన్నీ అందరూ చెప్తున్నారు.
అవును.
కాకపోతే మెయిన్ చెప్పేది ఈ శల్య దోషాలు, ధాతు దోషాలు, భూగర్భంలో ఎంత చేసినా అట్లా ఉండిపోతూ ఉంటాయి.
ఓకే. ఆ!
అవి పట్టించుకోరు అందరూ.
హ్మ్.
ఈ ముందేదో తవ్వి తీసారు అనుకున్నా, ఆ తవ్వి తీసినవి కొన్ని తొలుగుతాయి. మళ్ళీ ఇప్పుడు చెప్పే అట్లా వర్కర్స్ అక్కడ భోంచేసి అక్కడ పడేసిన చాలామంది వాస్తు బలి అని ఇస్తూ ఉంటారు. చేసి మళ్ళీ అక్కడే విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు.
ఆ! అవును.
ఆ తిన్న వాటిలో ఎన్నో కొన్ని అస్థికలు అక్కడ పడిపోతూ ఉంటాయి.
అవును.
అట్లా ఉంటాయి. తర్వాత ఎక్కడ ఏ ప్రదేశంలోనైనా వెంట్రుకలు, గోళ్ళు అటువంటివి ఉన్నంటే అక్కడ స్త్రీలకి వ్యాధులు వస్తాయి, స్త్రీలకి ఆరోగ్యపర సమస్యలు వస్తాయి.
ఆ! అచ్చచ్చా! ఆ!
ఇవి మనిషికి సంబంధించిన ఆస్తి. తర్వాత ఏంటంటే ఏదైతే ప్రదేశంలో వారు గృహం నిర్మిస్తున్నారో ఆ ఆవరణ మొత్తంలో ఎటువంటి వేస్ట్ మెటీరియల్ ఉండకూడదు. ఈ ముక్కలు కట్ చేసిన ఇనుప ముక్కలు అటువంటివి అవి ఆవరణ బయట పడేయాలి.
ఓకే. ఆ! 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 అచ్చచ్చా!
ఆవరణలోనే ఇది రద్దు ముక్క పడేస్తారు. తర్వాత ఎవరో చూడు మట్టి కప్పుకుపోతే దాన్ని వదిలేసి ఫ్లోరింగ్ వేసేస్తారు.
అవును. అవును.
అట్లాగే వీళ్ళు భోంచేసి పడేసిన బిర్యానీ ఎముకలు అవి అక్కడ పడేస్తే అవి రద్దు. అట్లాగే అక్కడికి వచ్చి పావురాలు అటువంటి గూడు కట్టుకొని చనిపోతాయి, అవి కప్పబడతాయి.
అవును.
అట్లాగే పాములు కొన్ని చంపేసి వదిలేస్తారు. అట్లాగే ఇటువంటి ఏది శల్యవు కానీ ధాతువు కానీ ఆ గృహ ఆవరణలో ఉండరాదు.
హ్మ్. ఓకే.
ఇటువంటి మళ్ళీ కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈ కాంపౌండ్ వాళ్ళు అరౌండ్ ఫ్లోరింగ్ చేసేప్పుడు కూడా మళ్ళీ భూమిని కనీసం ఒక అడుగు లోతు, 2 అడుగుల లోతైనా తవ్వి అక్కడ ఎటువంటి ఉన్నాయో చూసి అవన్నీ కూడా బయటపడేసి అప్పుడు అవన్నీ ఫిలప్ చేసుకుంటే అప్పుడు ఇటువంటి దోషాలు కూడా రావు.
ఆ! ఇంకొకటి గురుగారు, ఈ మధ్య నేను చాలా సార్లు చూసా. ఈ మధ్య ఎప్పటినుంచో ఏదైనా సినిమా థియేటర్ ఓపెనింగ్ గాని అప్పుడు స్టార్టింగ్‌లో నరబలి చేశారనేది బాగా వినబడుతుంటది. అంటే ఏంది నరబలి ఎందుకు చేస్తారు?
నరబలి. నరబలి అనేది ఇప్పుడు కాదు, పురాతన కాలంలో చేశారు. ఇప్పుడు ఎక్కడ నరబలి అనేది లేదు.
లేదు గురుగారు. ఈ మధ్య కూడా విన్నాను నేను.
కానీ
అంటే కొన్ని థియేటర్‌లకి నరబలి చేశారని. సినిమా థియేటర్‌లు ప్రారంభోత్సవానికి కానీ.
అది చాలా వ్యతిరేక తీవ్రమైన చర్య అది.
ఆ!
అటువంటి కాలంలో చేయనవసరం లేదు.
ఆ!
జనరల్‌గా ఏంటంటే వాస్తు బలి మాత్రం చేస్తారు. దానికి రామాయణ కాలం నుంచి దానికి ప్రమాణాలు ఉన్నాయి.
హుహు.
శ్రీరాముడు పంచవటిలో ఆశ్రమం నిర్మించుకున్నప్పుడు కూడా వాస్తు పూజ చేశాడు, వాస్తు బలి ఇచ్చాడు అని అన్నది.
వాస్తు బలి అంటే ఏమిస్తారు?
ఈ జనరల్‌గా అప్పుడు మృగం అన్నారు.
గుమ్మడికాయనా?
మృగం అంటే నల్ల దుప్పి అటువంటి మృగాన్ని బలిచ్చారు రాముడని రామాయణంలోనే ఉంది.
అచ్చా! ఓహ్! నల్ల దుప్పి. ఆ! ఆహా!
ఆ తర్వాత వచ్చేసరికి అందరూ జనరల్‌గా ఈ పొట్టేళ్ళు అటువంటి వాటిని ఇస్తూ ఉంటారు.
ఆ!
అంతవరకు ఒకటే. కానీ ఏదైనా సరే అది చేసినప్పుడు భగవదార్పితం కావాలని.
హ్మ్.
ఎక్కడైనా బలులు ఇచ్చినప్పుడు ఏంటంటే దానికి కారణం భగవంతుడికి సమర్పించకుండా దేన్ని చేయలేరు. ఆ చేసేప్పుడు కూడా ఏం చేస్తారు, ఆ ఎవరై ఆ జంతువు అయితే ఉందో ఆ జంతువు ఆత్మ నీ ఆత్మ భగవంతుడిని చేరుగాక, నీ శరీరం మా శరీరంలో చేరుగాక అనే మంత్రం చెప్తారు.
ఆ! ఓకే.
ఆ శరీరం ఆ జంతువు ఆత్మ ఏదైతే ఉందో అది భగవంతుడిని చేరుకోవాలి.
ఆ!
ఆమె శరీరం మన శరీరంలో కలుస్తుంది, తిన్నవారి శరీరంలో కలుస్తుంది.
ఓకే.
ఆ తిన్నవారి శరీరం చివరికి భూమిలో కలుస్తుంది, అగ్నికి ఆహుతి అవుతుంది.
హ్మ్. ఓహ్!
ఆ సృష్టిలో ప్రతి జీవి ఇంకొక జీవికి ఆహారమే, అల్పజీవి దానికన్నా పైన జీవికి.
ఆ! కానీ మరి మనుషులు ఎందుకిస్తారు? అంటే దానికేమన్నా రీజన్ ఉందా? అంటే తంత్రంలో గాని, ఈ మంత్రంలో గాని ఏమన్నా?
మనిషిలో చెడ్డతనం అనేది లేదు. Ultimate the thing is man అన్నమాట.
ఆ!
జంతువులో జంతువునా నరజన్మ దుర్లభం అంటారు.
అవును.
ఉత్కృష్టమైనది నరజన్మ.
అవును.
ఈ అన్ని జీవులు ఇందులోనే ఉంటాయన్నమాట. మనిషి తన జీవిత ఈ జీవ దీని బయాలజీ ప్రకారం, జువాలజీ ప్రకారం ఎక్కడి నుంచి 64 లక్షల జీవులు అంటారు. అవన్నీ రిపీట్ అవుతాయి అన్నమాట. అన్ని స్టేజ్లు దాటి చివరికి మనిషి చేతికి వస్తుంది.
ఆ! అచ్చచ్చచ్చ!
ఆ మనిషి ప్రకృతిలో కలుస్తాడు.
ఆ!
అలాగే ఈ రకంగా ఏదో రకంగా ప్రకృతిలో కలవటమే. మనిషి చనిపోయిన తర్వాత 3 రకాల ఇవి చేస్తారు. దహనం, ఖననం, జల సమాధి అలా చేస్తారనమాట.
ఆ!
అవి ఇదివరకు నుంచి ఉన్నాయి. కొన్ని మతాల్లో ఖననం చేస్తారు, భూస్థాపితం చేస్తారు.
అవును.
మన హిందూ మతంలో దహనం చేస్తారు. ఈ పార్సీలు అటువంటి వాళ్ళు జల సమాధి కూడా చేస్తారు.
గుట్టల మీద కూడా పడేస్తుంటారా?
గుట్ల మీద పెడతారు. అది సౌరం, ఎండకి ఎండిపోవాలి అని చెప్పి.
పడేస్తుంటారా? ఆ! ఆ! అంటే అదే పక్షులకు ఆహారంగా.
వాటిని పక్షులు కూడా పీకు తింటాయి ఆహారం.
ఆ!
అట్లా కొన్ని కొన్ని బౌద్ధము, జైనం అటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
సో ఈ రకంగా ప్రతి జీవి ఇంకో జీవికి ఆహారమే.
ఆ!
అల్టిమేట్గా జీవి మళ్ళీ భూమిలోనే కలుస్తుంది. ఆ భూమి నుంచి మళ్ళీ తిరిగి కొత్త జీవులు ఉద్భవం అవుతుంటాయి.
అబ్బబ్బా!
ఈ రకమైన ప్రక్రియలో శాంతి ప్రకారం ఇలాంటి హోమాలు, ఇది బలులనే అన్నారు.
ఆ!
ఆ బలులన్నీ ఒక విధానం అయితే, ఈ హోమాలు అనేవి వాటికి ఆల్టర్నేట్ ప్రక్రియ.
ఓకే. ఓకే.
సో ఇటువంటివి చేశారనే దానికి అర్థం ఈ కాలంలో ఉండదు.
ఉండదు. ఓకే. ఓకే. సో, నరబలి చేయకూడదు.
బలి చేయరాదు.
ఆ!
కాకపోతే ఇప్పుడు ఆహారం కోసం ఈ పొట్టేళ్ళు అటువంటి వాటి లైఫ్ స్టాక్ని ఇస్తున్నారు.
హ్మ్.
అవి మనిషికి ఆహారం పురాణ కాలం నుంచి 2 జంతువుల్ని మాంసాహారానికి అనుమతించారు.
ఓకే.
అజమాంస భక్షణం, కుక్కుట మాంస భక్షణం అది అందరికీ అలౌ చేస్తారు. ఎందుకంటే అవి
కుక్కుటం అంటే?
కోడి, అజం అంటే మేక.
అచ్చా! అజమాంసం అంటే? అచ్చా! ఓహ్!
దానికి కారణాలు ఉన్నాయి. కుక్కుటాన్ని ఎందుకు చెప్పారంటే అహల్య గౌతమి వృత్తాంతంలో ఉంది కదా, ఆ కోడి కుక్కురోకో అని అరిస్తే గౌతముడు తెల్లవారుజాము అయిపోయింది, స్నానానికి వెళ్తే ఇంద్రుడు వచ్చి చేశాడు.
ఆయనకు అవును.
అది చూసి ఆయన ఇంద్రుడిని శపించాడు, నీ శరీరం అంతా ఉపస్తులు కాగాక అని ఇంద్రుడిని శపించాడు, సిలువైపోదు గాక అని చెప్పి గౌతమిని శపించాడు.
ఆ!
కోడిని నువ్వు నీకు సహజ మరణం లేకుండా గాక నిన్ను అందరూ భక్షింతురు గాక అని చెప్పి కోడిని, అందుకు ఆ కోడిని తింటారు.
అచ్చా! అదా స్టోరీ పాపం. ఆ!
తర్వాత అజమాంసం మేక అంటే వాతాపి ఎల్వలుడు అని చెప్పి ఒక కథ ఉంటుంది. వాళ్ళిద్దరు రాక్షసులు.
ఆ!
వాళ్ళు ఈ అప్పుడు ఏంటంటే అసితాశనులు పిసితాశనులు ఇద్దరు ఉండేవారు బ్రాహ్మణులు.
ఆ!
ఇలాంటి దినకార్యాలు అటువంటి చేసేవారు, భోజనాలకి మాంసం వండి పెట్టేవారు.
ఆ!
అట్లాగే వారు కొంతమంది బ్రాహ్మణులు ఇలా పిలవటం, ఈ వాళ్ళలో ఈ వాతాపి అన్నవాడు మేక రూపం ధరించి ఉంటే ఈడు ఆ తమ్ముడు ఎల్వళ్ళు చూపి, ఇదిగో ఈరోజు మా పితృకార్యం ఉంది, ఈ మేకని నేను వండి మీకు పెడతాను రండి అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి భోజనం పెట్టి వాడు తిన్న తర్వాత వాతాపి రా బయటికి రా అంటే వాడు ఆ తిన్నవాడి పొట్ట చీల్చుకుని వచ్చేసాడు.
ఆ! ఆ!
ఆ రకంగా వాళ్ళు మరణించారు. ఇదంతా చూసిన తర్వాత అగస్త్యుడికి చెప్పారు వెళ్ళి, ఇట్లాగ ఎంతమందిని చంపేస్తున్నాడంటే ఆయన వచ్చి తింటాడు, తిని పొట్ట నిమురుకుని జీర్ణం జీర్ణం వాతాపి ఆ రకంగా చేసి, అందుకే చిన్నపిల్లలకి అందరికీ జీర్ణం జీర్ణం వాతాపి.
ఆ! జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం. ఆ! అదా స్టోరీ. భలే ఉంది. అవునవును.
ఆ రకంగా అజమాంస భక్షణం, కుక్కుట మాంస భక్షణం అనేది ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఆ!
అవన్నీ కూడా మన ఇళ్లలో పెంచుకుని ఫర్ పర్పస్ అన్నమాట. గ్రామంలో పెంచే వాటినే ఇటువంటి పర్పస్కి ఉపయోగించాలి.
హ్మ్.
కానీ అడవి జంతువులు అటువంటి మళ్ళీ దానికి లేదు.
చేయకూడదు. ఆ!
అవి వేట తీసి ఏదైతే భగవదార్పణం కానిది అది కూడా భక్షించడానికి వీల్లేదు.
హ్మ్.
కానీ అందుకే మనోళ్ళంతా ఈ గ్రామాల్లో అక్కడ అమ్మవారి గుళ్ళకి వెళ్ళి అక్కడ వేటలు బలులు ఇచ్చి అవి తినేవారు, ఈ మాంసాహారాలు చేసేవారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడేంటి అదన్నీ మారిపోయి హోటల్స్లోనూ వాటిలోనూ చేస్తున్నారు.
అవును. అవును.
కానీ అది కూడా దైవానికి అర్పించితేనే బలి ఇవ్వాలి.
అచ్చచ్చచ్చ!
అలా అర్పించని మాంసాన్ని భక్షించకూడదు.
హ్మ్. ఓకే.
అదే తెలుగు. ఆ తర్వాత ఇలాంటివి ఎక్కువ అయిపోయేసరికి ఈ బౌద్ధం, జైనం అటువంటి సాత్విక ఆహారాలు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అది వెజిటేరియనిజంలోకి వచ్చింది.
అవును. అవును.
ఏ ప్రాణిని భక్షించినా అది తప్పే. చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు ఆకుకూరలు అటువంటి మొత్తం చెట్టు చెట్టు పీకుతారు.
అవును.
ఆ చెట్టు పీకరాదు, ఆకులే తెంచుకోవాలి.
ఆ!
ఆ చెట్టు మన కోసం కిందకి పారేసిన పండునే మనం తినాలి.
అచ్చా! అచ్చా!
ఇదివరకు పురాతన కాలంలో అడవికి వెళ్ళి రాలిపోయిన పళ్ళు తీసుకు తినేవారు, ఆకులు కోసుకు తినేవారు.
వాటిని హింసించడం. అవునా? <clears throat>
మొత్తం మొత్తం తోటకూర మొక్క పీకరాదు. ఆ తోటకూర ఆకులు తీసుకో కొన్ని, ఆ పూలు కొన్ని తీసుకో, ఆ పళ్ళు కొన్ని తీసుకో, ప్రకృతి స్వతసిద్ధంగా నీకేమిచ్చిందో అది తీసుకో.
ఆ! అచ్చా!
అంతేగాని దాన్నే పూర్తిగా నిర్మూలించరాదు.
హ్మ్. ఇన్నున్నాయా నిబంధనలు? దేవుడా!
అవన్నీ ఫాలో కాక మనం ఇప్పుడే మనమే పండిస్తున్నాం, పంటలు పండిస్తున్నాం, వాటిని మనమే కోసేస్తున్నాం, తినేస్తున్నాం.
ఆ! <chuckles> ఆ! అవును.
అట్లా.
హ్మ్.
అలాగే ఇప్పుడు వచ్చేసరికి ఈ కోల్డ్ ఫార్మ్స్ పెడుతున్నాం, మనమే కోళ్ళని తయారు చేస్తున్నాం.
<clears throat> హ్మ్.
They are becoming is a product, not a జీవి. ఆమెకు ప్రాణులు కావు, వస్తువులేనన్నమాట.
అవును. అవును.
ఆ వస్తువులే తినటం వల్లే మన శరీరాలన్నీ ఈ రకంగా అయిపోతాయి.
ఇలా అయిపోతున్నాయి.
సో ఆహార విహారాల్లో నియమాలు పాటించాలి, శమధమాదులు ఇవన్నీ ఎప్పుడో చెప్పారు. ఎప్పుడైతే మానవుడు వీటి నుంచి దూరం అయ్యాడో ఇటువంటి పరిస్థితులు వస్తాయి.